దేశం మెచ్చిందో భారత జనతా పార్టీని భారతులిచ్చి కదలండో జై బీజేపీ అని గర్జించి అన్యాయాన్ని ఎదురించిందో అనేక రాష్ట్రములు గెలిచి తెగించి తెచ్చుకుందాంలో తెలంగాణలో బిజెపి దేశం మెచ్చిన భారత జనతా పార్టీని భారతు లిచ్చి కథల దల్ ఆర్డీఓ గారు వినోద్ కుమార్ గారు స్థానిక ఉపసర్పంచ్ సభాధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు ఎంపీటీసీ యదన్న గారు ఎంఆర్ఓ శ్రీకాంత్ గారు ఎంపీటీఓ శ్రీనివాస్ గారు ఎంఈఓ రాజగంగారాం గారు డిఎల్పీఓ శ్రీనివాస్ గారు ఎంఏఓ హరికృష్ణ గారు హార్టికల్చర్ ఆఫీసర్ సుమన్ గారు పెద్దలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి సీనియర్ నాయకులు పల్లెగంగారెడ్డి గారు మాజీ మున్సిపల్ చైర్మన్ కంచెట్టి గంగాధర్ గారు రోహిత్ రెడ్డి గారు ఏఈ రాజ్ సతీష్ గారు ఏఈ రూరల్ వాటర్ సప్లై అనిల్ అనిల్ గారు మెడికల్ ఆఫీసర్ పూజారెడ్డి గారు సిడిపిఓ పద్మ భార్గవి గారు ఐసిడిఎస్ సూపర్వైజర్ వెంకట్ వెంకటరమణ రమణ గారు రమణమ్మ వివిధ శాఖల అధికారులు గ్రామస్తులు మన అన్నదమ్ములు అక్క చెల్లెలందరికీ మీడియా మిత్రులకి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని పిప్రి గ్రామంలో చాలా బాగా ఆర్గనైజ్ చేసినందుకు అధికారులకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తాను ఈ బండి పేరు మోడీకి గ్యారెంటీకి గాడి ఎవరు ఎన్ని గ్యారెంటీలు ఇచ్చి అది నెరవేరుతారా లేదా నాకే తెలియదు కానీ మోడీ అయితే నెరవేరుతాడు మా మోడీ గారికి ఆశీర్వాదం కూడా బాగిస్తారు మన సభాధ్యక్షులు సర్పంచ్ గారు కూడా ఎలక్షన్ల సమయం కాకుండా ఎప్పుడు కలిసే పని చేస్తాం అందరం అన్ని పార్టీల నా ఎలక్షన్ వస్తుంది కాబట్టి కలిసి పనిచేద్దామని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా మన గ్రామంలో అమ్మా ఇదే లెక్కలు చూస్తే ఇప్పుడు రాషన్ కార్డులు పదిహేను వందల ముప్పై రెండు ఉన్నాయి కానీ ఉజ్వల కనెక్షన్లు నాలుగు వందల ముప్పై ఐదే ఉన్నాయి లేని నమోదు చేసుకోండి గ్యాస్ సిలి గ్యాస్ కనెక్షన్లు ఫ్రీగా వస్తుంది సిలిండర్ మీద నాలుగు వందల రూపాయలు సబ్సిడీ వస్తుంది తక్క ధరకి వస్తుంది మార్కెట్ కన్నా కాబట్టి వేరే గ్రామాలలో పోల్చుకుంటే మనకున్న జనాభాకి రాషన్ కార్డులకి చాలా ముప్పై శాతమే ఉన్నాయి వస్తే చాలా మంది లేనో నమోదు చేసుకోవచ్చు లిమిట్ లేదమ్మా అర్హులందరు ఎన్నైతే అన్ని కనెక్షన్లు మోడీ గారు ఇస్తారు ఏం లిమిట్ లేదు ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఎనిమిది వందల పదిహేను రైతన్నలకున్నారు రేషన్ కార్డులు ఫ్రీ రేషన్ పదిహేను వందల ముప్పై రెండు మందికి ఫ్రీ రేషన్ వస్తూనే ఉన్నది ఇంకా ఐదు సంవత్సరాలు ఫ్రీ రేషన్ ఇస్తామని మోడీ గారు తెలియజేసిండ్రు ఇంకా సుకన్య సమ్మాన్ సమృద్ధి యోజన అమ్మాయిలు చిన్న అమ్మాయిలు పుడితే బ్యాంకుల సాధారణంగా మూడు నాలుగు శాతమే వడ్డీ వస్తుంది ఈ అకౌంట్లు ఓపెన్ చేసుకుని ఎనిమిదిన్నర శాతం బ్యాంకు నుంచి ఇప్పిస్తున్నారు మనకు అమ్మాయిలు పుడితే వాళ్ళ పేరు మీద డిపాజిట్ చేసుకుంటే అదే రకంగా వివిధ యోజనాలు ఇన్సూరెన్స్ స్కీములు ఇరవై రూపాయలు కడితే సంవత్సరానికి ఏమైనా అఘాయిత్యం అయితే ఎవరైనా చనిపోతే కుటుంబంలో రెండు లక్షల రూపాయలు వస్తుంది ఇంకో స్కీమ్ ఉన్నది సంవత్సరానికి నాలుగు వందల ముప్పై రెండు కడితే మనకి రెండు లక్షల రూపాయలు ఆ కవరేజ్ కూడా ఉంటుంది ఇక ఏడు ఐదు పెట్టిన సుశీలరా దీని పేరు నరేంద్ర మోడీ గారు డ్రోన్ దీది అని పెట్టిండు డ్రోన్ నడవని మంచిగా ఉన్నది పాట ఇది మన రానున్న కాలంలో మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అందరూ అందరం గ్రూప్లలో ఉంటాం కదా దాదాపు అందరూ ఉంటారు కదా గ్రూప్లలో అమ్మా వాళ్ళు లేని వాళ్ళు ఉన్నారా అందరు ఉంటారు గ్రూపులలో మన గ్రూప్లలోకి ఇది ఇస్తారు ఇది ఇస్తే గ్రామ పంచాయత్ ద్వారా ఇది రైతుల కిరాయికి ఇస్తాం మన గ్రూప్లకి అదనంగా ఆమ్దాయిని వస్తుంది కిరాయికి ఒక ఎకరానికి గంట సేపట్లో ఇది యూరేజ్ అల్లెత్తది లేకపోతే రెండు రోజులు పడుతుంది అన్న రెండు బస్తాల మూడు బస్తాలు బట్టి ఎంత ఎత్తారో దాన్ని బట్టి సో ఇది ఒకటే గంటల ఎకరం కథం పట్టిస్తుంది అట్లా కూలి మిగులుతుంది రైతుకి నానో యూరియా రెండు బస్తాలు మూడు బస్తాలు అయ్యేటిది అది హాఫ్ లీటరు నానోరియాలో నీళ్లు కలిపేసి గంటలు ఇది ఆ యూరియా పైసలు మిగులుతాయి కూలీ పైసలు మిగులుతాయి లెక్కలు వేసుకుంటే సుమారు తొమ్మిది వందల వెయ్యి రూపాయలు ఎకరానికి రైతుకు మిగులుతుంది పెస్టిసైడ్స్ కూడా మందులు కూడా చల్తుంది యూరియా కూడా చల్తుంది అన్ని కార్యక్రమాలు రైతుకు సంబంధించినవి వెళ్తే రానున్న కాలంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లకి ఇది మోడీ గారు ఇస్తారు మీరు గ్రామ పంచాయతీ ద్వారా రెంట్కి ఇవ్వచ్చు గ్రూప్ కి పెరుగుతుంది ట్రైనింగ్ కూడా సెంట్రల్ గవర్నమెంటే ఇది నడిపించడం ట్రైనింగ్ కూడా ఇప్పిస్తుంది కాబట్టి మోడీ గారు ఏ రకంగా మహిళల గురించి ఆలోచిస్తా ఉన్నారో మీరు ఉన్న స్కీములే కాకుండా మీరు గమనించి ఆయనకు ఎప్పుడు కూడా మీ ఆశీర్వాదం ఇట్లనే కంటిన్యూ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం ఇక ఎక్కడమైనా మనకి ఇల్లే కావాలి అది మాకు ఐడియా ఉన్నది మోడీ గారేమో నాలుగు కోట్ల ఇల్లు కట్టేసిండు ఇక్కడ మన ప్రాంతంలోని ఆయన రెండు లక్షలు ఇస్తాడు దానికి కూడా లిమిట్ లేదు అందరు నమోదు చేసుకోండి అయితే అక్కడ పంచాయతీ ఏడు వస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని పైసలు వేసి కట్టియాలి ఆ రెండు లక్షలు మోడీ గారు ఇస్తే యాభై వేలు వేస్తారా లక్ష రూపాయలు వేస్తారా ఈడ కూడా రెండు లక్షలు వేస్తారా అది రాష్ట్ర ప్రభుత్వం ఇష్టం కానీ దాంట్లో పార్ట్నర్షిప్ చేసి వాళ్ళు పనులు చేపించాల పోయిన పది సంవత్సరాల్లో అక్కడ నుంచి ఇబ్బంది అయింది రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకి కోఆపరేషన్ దొరకలే సహకారం దొరకలే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినది ఎట్లా సద్వినియోగం చేసుకుంటారో మనము వెయిట్ చేసి చూడాలి కేంద్రంకి వెళ్ళి లిమిట్ లేదు అందరూ నమోదు చేసుకోండి అర్హులందరూ హౌసింగ్కి ఏముందండి ఆధార్ కార్డు సారీ రేషన్ కార్డు ఇంకేముంది ఆవాస్ యోజనకి ఎలిజిబిలిటీ హౌసింగ్ ఎవరు బీపీఎల్ ఉన్న వాళ్ళు ఇల్లు కట్టిస్తారు లిమిట్ లేదు ఇల్లు లేని వాళ్ళు అందరికి ఇల్లు కట్టిస్తారు మీరు మీ ఆధార్ కార్డులు అందరికి జన్ ధన్ ఖాతాలు బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయా లేని వాళ్ళు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోండి మీ ఫోన్ నెంబర్లు ఏమన్నా మారితే అది కూడా అప్డేట్ చేసుకోండి జీరో ఖాతా రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు ఖాతాల ఖాతా ఓపెన్ అయిపోతుంది మీకు అన్ని తెలుసు అందరు ఈజీఎస్లు ఉన్నారు కదా ఈజీఎస్ నిధులు కూడా ఏదైతే రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకోసారి అని చెప్పిండ్రు చెల్లమ్మ చెప్పింది అది కూడా కనుక్కుంటాము తొంభై శాతం నిధులు అధికారి చెప్పినట్టు తొంభై శాతం నిధులు కేంద్రంకి వెళ్ళి వస్తుంది పది శాతం నిధులు రాష్ట్రంకెళ్ళి వస్తుంది ఆ పది శాతం నిధులు ఏమైనా లేట్ అయితే ఈ తొంభై శాతం కూడా లేట్ అయితే అమ్మా సో పోయిన ప్రభుత్వం ఏమైనా లేట్ చేసి ఉంటే ఇట్లా లేట్ అయ్యి ఉండొచ్చు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం టైం కి పది శాతం కడితే తొంభై శాతం కూడా వచ్చేస్తుంది మనకి అది కూడా కనుక్కుంటా వీలైనంత వరకు నెల ప్రతి నెల వచ్చేటట్టు మనం చేద్దాం ఇల్లు మాత్రం అందరు నమోదు చేసుకోండి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రెండు లక్షల రూపాయలు ఆడికేళ్ళు వస్తాయి అందరు నమోదు చేయించేసుకోరమ్మా ఇక రాషన్ కార్డులు రానోళ్లు రాషన్ కార్డు లేని వాళ్ళు కొత్త రాషన్ కార్డులకి కేంద్రం నుంచి లిమిట్ లేదు రాష్ట్రం నుంచి లిస్ట్ ఎంత పోతే అన్ని రాషన్ కార్డులు మనము కేంద్రం నుంచి క్లియర్ చేస్తారు ఏం ఇబ్బంది లేదు ఏమమ్మా అదే రేషన్ కార్డు బియ్యం కార్డు నమోదు చేసుకోండి ఇక మన గ్రామంలో ఆయుష్మాన్ భారత్ చేసుకున్నారా ఎన్ను అకౌంట్స్ ఇక్కడ ఆయుష్మాన్ భారత్ గ్రామంలో ఎన్ని ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయా సో ఎలిజిబిలిటీ ఇంక ఉంటారు మరి ఇది అన్నిటికంటే ఇంపార్టెంట్ ఆయుష్మాన్ భారత్ రేషన్ కార్డు

చేయించుకునే ఓ ఇంటికి అవును ఇప్పుడు అందుకే ఇప్పుడు పెట్టిందే ఈ బండి పెట్టిందే సెంట్రల్ గవర్నమెంట్ మన దగ్గరకు వచ్చింది ఇబ్బందులు ఏమైనా ఉంటే ఆఫీసుల దృష్టికి తీసుకురండి రేషన్ కార్డు లేని వాళ్ళకి ఎట్లా చేయాలో చెప్పిండ్రు మేడం ట్రై చేయండి లేకపోతే నా కార్యాలయానికి నా హెల్ప్ లైన్ కు నా కార్యాలయానికి తీసుకొచ్చి ఓకే ఆయుష్మాన్ భారత్ కార్డులు అన్ని కూడా అప్లై చేసుకోండి అమ్మా రాషన్ కార్డులు బీపీఎల్ చేసుకోవచ్చు ఐదు లక్షల రూపాయలు ఏ ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఐదు లక్షల రూపాయలు డైరెక్ట్ గా వస్తుంది మీ అకౌంట్ లోకి వస్తాయి ఏమైనా బీమార్లు అయితే ఇంట్లో ఎవ్వరు అయినా ప్రతి సంవత్సరం ఐదు లక్షల రూపాయలు కాబట్టి అది నమోదు చేసుకోండి ఇక వివిధ స్కీమ్స్ ఇంకా అనేక స్కీమ్స్ ఉన్నాయి అన్నిట్లో కూడా కనుక్కొని దయచేసి అందరూ నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా ఎటువంటి అవకాశం వచ్చింది ఈ అయినా ఎవరన్నా మన చుట్టాలు మన ఇంటి పక్కకున్నోలు రాలేదనుకోండి ఏదైనా సమస్య వల్ల రేపు ఎల్లుండి కూడా గ్రామ పంచాయతీ సెక్రటరీ దగ్గర పోయి నమోదు చేసుకోవచ్చు అటువంటి అలా మిస్ అయినా కూడా దయచేసి పోయి నమోదు చేసుకోవాలి అందరూ ఇక కొత్త మంది కూడా చాలా వస్తాయి తీసుకోండి ఉజ్వల తీసుకోండి ఈ కార్యక్రమానికి మళ్ళా పెద్ద మనుషులు అటల్ పెన్షన్ యోజన అరవై సంవత్సరాలు దాటితే వాళ్ళకి పెన్షన్లు వస్తాయి రైతులకు అరవై సంవత్సరాలు దాటితే పెన్షన్లు వచ్చే స్కీమ్ ఉన్నది అన్నిట్లో కూడా అన్ని స్కీముల మీద కూడా ఇప్పుడు మేము మేము క్యాలెండర్ ఆవిష్కరించాం కదా ఆ క్యాలెండర్లు అందరికి అపజప్తాము అందులో ఉన్నాయి ఈ ప్యాంప్లెట్లు ఇస్తారు దీంట్లో స్కీమ్స్ అన్నీ ఉన్నాయి దయచేసి అందరు కూడా చదువుకొని ప్రతి ఒక్కళ్ళు ఏమి లిమిట్ లేదు ఆఫీసర్ల దగ్గరకు పోయి నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను ఈ కార్యక్రమం వల్ల చాలా బెనిఫిట్ ఉన్నది నేను నిన్న కనుక్కుంటే మొన్న సాయంత్రం వరకు మన పార్లమెంట్ లో ముప్పై ఐదు వేల కొత్త అప్లికేషన్లు వచ్చినాయి ఇంకా మనకి ఇరవై ఆరు తారీఖు వరకు సమయం ఉంది ఇంక ఇరవై రోజులు ఉన్నది అరవై డెబ్బై వేల కుటుంబాలు దీంట్లో నమోదు చేసుకుంటా ఉన్నారు వివిధ కార్యక్రమాలలో సో ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నారు ధన్యవాదాలు థ్యాంక్ యూ ఒక్కసారి మైక్ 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 ఇంకోటి మన పిప్రి గ్రామంలో ఏ ఏ ప్రభుత్వానికి సంబంధం లేకుండా మన స్కూల్ ని కూడా ఒక కంపెనీకి అప్పచెప్పినా వాళ్ళు స్కూల్ డెవలప్ చేస్తారు షెడ్ వేసింది అన్నారు బాత్రూమ్ లో కూడా మనకి ఇంతకు ముందు కుక్నూరు మోతే ఇప్పుడు పిప్రీ తర్వాత కల్లెడి ఇట్లా కంపెనీలకు అప్ప వాళ్ళు స్కూల్ స్కూల్ దత్తత తీసుకొని స్కూల్ డెవలప్ చేస్తారు కుక్నూర్లా మోతయి పదింతలు పెరిగింది నలభై యాభై ఉన్న స్ట్రెంత్ ఐదారు కార్పొరేట్ స్థాయిలో స్కూల్ చేస్తా ఉన్నాం మన స్కూల్ మన గ్రామం కూడా నేను ఒక కంపెనీకి అప్ అయిపోయాం ప్లాట్స్ ఇల్లు ఇల్లు నమోదు చేసుకో మా నీకు అవసరం లేదు ఇల్లు వేస్తే ఇల్లు ఇస్తారు ఇక అమ్మ ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు మాట్లాడే గాలి మాటలు అంటే జవాబు ఇవ్వండి నేను ఇవ్వలేను కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ మీరు సద్వినియోగం చేసుకోండి మీకు ఇల్లు లేకున్నా ప్లాట్ లేకున్నా మీకు రెండు లక్షల రూపాయలు ఇల్లు కట్టడానికి కేంద్రం ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేయాలా పది సంవత్సరాలు చేయలేదు అందుకనే మీరు ఒడగొట్టిన ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం టేకప్ చేయంగానే మీరు ఇప్పుడు నమోదు చేసుకుంటే మీ మీది క్యూలకు వస్తుంది మీరు ఫస్ట్ కట్టిస్తారు మీకే